నేనైతే ఫైవ్ టు సిక్స్ మిడిల్లో ఎప్పుడైనా లేస్తాను, పనిని బట్టి లేస్తానండి. ఒక్కొక్కసారి ఫైవ్కే లేస్తాను ఫ్రైడే అట్లా అయితేని, లేదంటే ఫైవ్ థర్టీకి లేస్తా, ఒక్కోసారి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేస్తాను. అంతకన్నా లేట్గా లేచానంటే నాకు అయితే టైం సరిపోదు. ఇక్కడ నేను ఉప్మా చేస్తున్నాను పిల్లలకి. మార్నింగే లేచాను, ఫైవ్ థర్టీ అట్లా లేచాను. లేచి ఒక పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను, ఇంకో పొయ్యి పైన ఉప్మా ఉంటుంది కదా. నేను ఇక్కడ బియ్యపు రవ్వతో ఉప్మా చేశాను. వరి నూక అంటారు, మేము వరి నూక అంటాము ఆంధ్ర సైడ్, బియ్యపు రవ్వ అంటాము. దీంతో ఉప్మా చేశాను. మాకు ఇష్టంగా తింటారు ఈ ఉప్మా. ఈ రవ్వతో ఉప్మా చేస్తే చాలా సూపర్గా వస్తుంది టేస్ట్ అయితేని. దీనికి మనం బియ్యానికి ఎట్లయితే అన్నం వండుకునేటప్పుడు ఏ విధంగా అయితే వాటర్ పోసుకుంటాం అదే విధంగా వాటర్ పోసుకుని వండుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు నేను లంచ్లోకి పిల్లలకి ఆలు ఫ్రై అనేది చేశాను ఇక్కడ. ఇది కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అంటే ఫాస్ట్గా అయిపోయి మనం ప్రిఫర్ చేసుకోవాలి లంచ్ బాక్స్లోకి. ఎందుకంటే నా నేను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా అయిపోయాయి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఎందుకంటే ఆలు అయితే మనం ముందు రోజు కోసి పెట్టుకోకూడదు, ఎందుకంటే అది కండ్ర వచ్చేస్తుంది కాబట్టి అది దాన్ని ముందుగా కోసి పెట్టుకున్నాం కాబట్టి అప్పటికప్పుడు కోసుకొని మనం ఫ్రై అనేది చేసుకొని, నేను నార్మల్గా ఎలా చేస్తానంటే ఆయిల్ వేసేసి, కొంచెం ఇక్కడ ఆయిల్ ఎక్కువ అయినట్టుంది, వీడియోలో ఎక్కువ బాగా ఎక్కువ కనిపిస్తుంది. ఆలు ఫ్రై చేసేస్తాను, ఒకసారి ఎగ్ ఫ్రై చేస్తాను, ముద్దపప్పు పెడతాను. అలా కొన్ని కొన్ని ఐడియాస్ ఉంటాయి. ఫాస్ట్గా అయిపోయాయి ఏవైతే ఉన్నాయో అవి పిక్ చేసుకుంటా, లేదా టమాటా రైస్ రైసెస్ ఉంటాయి కదా అవన్నీ చేస్తాను. ఇప్పుడు వంట అయితే అయిపోయింది. తర్వాత నేను స్నానం చేసి వచ్చేసి దీపారాధన అయితే పెట్టుకుంటాను. చెప్పాను కదా డైలీ అయితే నేను దీపారాధన పెట్టడానికి ట్రై చేస్తాను. ముందు రోజు నాన్ వెజ్ తిన్నట్లయితే మాత్రం ఆ రోజైతే పెట్టను ఇంకా, ఎందుకంటే మళ్ళీ హెడ్ బాత్ చేస్తేనే కానీ పెట్టకూడదు కాబట్టి హెడ్ బాత్ చేసేసినట్లయితే పెట్టేస్తాను. హెడ్ బాత్ చేయకపోతే కనుక ఆ రోజు స్కిప్ చేసేస్తాను. ఇక్కడైతే దీపారాధన డైలీ పెట్టేసుకుంటాను నేను. నాకు ఇష్టము అంటే పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది నా డే అనేది. సో నేను బాగా ప్రిఫర్ చేస్తాను. ఇంట్లో కూడా దీపారాధన, నిత్య దీపారాధన అనేది జరుగుతూ ఉంటే కనుక మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఎప్పుడూ ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతాను. మనకి నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్గా రెస్పాండ్ అవుతాం, పాజిటివ్గా అంతా మనకి జరిగేదంతా కూడా పాజిటివ్గా జరుగుతుంది. ఇక్కడ నేను మందార పూలు చాలా ఎక్కువగా నాకు ఇష్టం మందార పూలు అంటేనే. నేను దాంతోనే దేవుడికి, అమ్మవారికి, మెయిన్గా లక్ష్మీదేవికి పూజ అనేది మందార పూలతో ఎక్కువ చేస్తుంటాను. నేను ఎప్పుడైతే మందార పూలతో అమ్మవారికి పూజ స్టార్ట్ చేశానో అప్పటి నుంచే నాకు కొంచెం నాకు కలిసి వచ్చింది అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. నాకు జాబ్ రావటం, తర్వాత ఎర్న్ చేసుకోగలగటం అనేది నాకు చాలా బాగా జరిగింది. ఇక్కడైతే నేను శంకుపూలు కూడా నాకు చెట్టుకి పూసాయండి. కుండీలో ఒక చెట్టు ఉంది, నేను ఆ వీడియోని కూడా మీకు త్వరలో షేర్ చేస్తాను. వీడియో తీయలేదు ఇంకాను, తీస్తాను. చాలా శంకుపూలు చాలా పూస్తున్నాయి.
దీంతో యూట్యూబ్లో చాలా రెసిపీస్ అయితే చేస్తున్నారు, రైస్ అని, వాటర్ అని సంథింగ్. నేను అలాంటివి ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ దేవుడికైతే మాత్రం పూజకి నేను యూస్ చేస్తాను. ఆ శంకు పూలు కూడా చాలా ముద్ద పువ్వులు, కానీ కుండీలో బలం సరిపోక టూ త్రీ పెటల్స్ మాత్రమే పూస్తున్నాయి. దాన్ని కూడా వేరే కుండీలోకి మారుద్దామని చెప్పేసి నేను ప్లాన్ చేస్తున్నాను, బట్ కుదరట్లేదు. అసలు ఆఫీసు, ఇల్లు, పిల్లలు సరిపోతుంది. అసలు టైం అనేసి అస్సలు సరిపోవట్లేదు, ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదు. ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్నాను, హారతి ఇచ్చేసాను. ఇక్కడ అపరాధ క్షమాపణ ఉంటుంది కదా, అది కూడా చెప్పేసుకున్నాను. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అయితే కొన్ని అయితే మిస్ అయిపోతాయండి, కొన్ని అయితే పర్ఫెక్ట్గా చేసేసుకుంటాను. ఎంత లేదని ఆఫీస్కి వెళ్ళే హడావుడిలో ఏ ఒకటి మిస్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే అత్తయ్య పిల్లలకి దోశ వేయటానికి బ్యాటర్ నేను ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాం కదా, ఇక్కడైతే అత్తయ్య పిల్లలకి దోశ వేసి లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడైతే నేను ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాను. మా హస్బెండ్ బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి నన్ను బస్ స్టాప్ డ్రాప్ చేయడానికి తీసుకెళ్తున్నారు. ఈ వీడియో ఎక్కువసేపు అయితే కంటిన్యూ చేయలేదు. మళ్ళీ నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మన సెకండ్ వీడియో అనేది స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడైతే నిన్న వీడియో చూశారు కదా, అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మన సెకండ్ వీడియో ఏంటంటే సేమ్ ఇది కూడా నా డైలీ రొటీన్ వ్లాగే. కొంచెం వ్లాగ్స్ అనేవి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. బట్ నాకు కుదిరిన టైంలో నేను వీడియో తీసుకుని దాన్ని ఎడిట్ చేసుకుని డైలీ వీడియో పోస్ట్ చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇప్పుడైతే బాగా అలసిపోయాను నేనైతే ఆఫీస్ నుంచి వచ్చి. ఇప్పుడు టైం చాలా అవుతుంది, Almost time eleven eleven thirty అట్లా అవుతుంది. సో వీడియో చేద్దామని చెప్పేసి నేను ఇప్పుడే కూర్చున్నాను. పిల్లలైతే పడుకుని పోయారు, వాళ్ళకి ఎగ్జామ్స్ ఇంకా రన్ అవుతున్నాయి, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. సో ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఇదే కాదండి, నేను స్టిచ్చింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఎక్కువ నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి. అంటే నేను ఎలా చేస్తాను, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది నేను వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా different different types of stitching videos, stitching ideas, ఏ విధంగా క్లాత్స్, చిన్నపిల్లలు ఉంటారు కదా, గర్ల్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏ విధంగా డ్రెస్సెస్ తక్కువ రేట్లో మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, ఎలా స్టిచ్ చేయించుకోవచ్చు అనే ఐడియాస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. టుడే అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. ఆ లైక్ వల్ల, మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకొంతమందికి నోటిఫికేషన్ అనేది వీడియోస్ సజెషన్స్లోకి వెళ్తుంది. యూట్యూబ్ నా వీడియోని వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తుంది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుందని ఎప్పుడూ ఆశిస్తున్నాను. ముందైతే మీరు వీడియోలోకి వెళ్ళిపోండి. Bye bye.
నేను ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చేసాను. అంటే మిడిల్లోది ఇంకా ఆఫీసు అది అంతా నేను ఏమి డిస్కస్ చేయట్లేదు. జస్ట్ ఆఫీస్కి వెళ్ళే వరకు, తర్వాత ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది నేను మాత్రమే షేర్ చేయాలనుకుంటున్నాను.
ఆఫీస్ నుంచి వచ్చేసరికి అలిసిపోయి వచ్చేసరికి అత్తయ్య వేడివేడిగా పునుగులు వేసి పెట్టారు. అవి ఎంత బాగున్నాయి అంటే, దోశ పొద్దున్న దోశ చూపించాను కదా, దోశ పిండితోటి వేసిన పునుగులు కొంచెం పసుపు వేసారు, లోపల ఎల్లో కలర్లో వచ్చాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటుంటే తినే కొద్దీ తినాలనిపించింది. అలాగే ఆఫీస్ నుంచి వచ్చేసరికి కలిసిపోయి ఎవరైనా ఇంట్లో చేసి పెడితే భలే ఉంటుంది కదా. నాకైతే అత్తయ్య చాలా హెల్ప్ చేస్తారు. నేను ఇంట్లో ఆఫీస్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ చేసి పెట్టారు. నేను వాటిని స్నాక్సే తినేసాను. తర్వాత పిల్లలకి స్నాక్స్తో పాటు మళ్ళీ డిన్నర్ అనేది ప్రిపేర్ చేశాను. వీళ్ళు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తూ, పిల్లలు మైనీసు సాసు, పరి అయితే సాస్తో తినింది, హిత అయితే మైనీసు అండ్ సాస్ రెండు మిక్స్ చేసుకుని తినింది. నేను కూడా మైనీస్ వేసుకు లైట్గా వేసుకున్నాను, ఎక్కువ తినకూడదు కాబట్టి మైనీస్ కొంచెం కొంచెం వేసుకుని తిన్నాను. ఇక్కడైతే తింటున్నంతసేపు ఆ ఫోన్ నిండా అయితే ఆ సాసు, ఆ మైనీసు, ఆ పునుగుల్లో నుంచి వచ్చే ఆయిల్ అదంతా మా వాళ్ళు ఆ ఫోన్కి కొంచెం పోస్తానే ఉన్నారు. దానికి కొంచెం పెడుతున్నారు, వాళ్ళు కొంచెం తింటున్నారు. అది అది చూసారా మా హిత బాగా అదైతే చాలా నాటీ ఉంటుంది. ఇంత లెవెన్ ఇయర్స్ వచ్చినా కూడా చాలా నాటీ ఉంటుంది. అదైతే అట్లనే చేస్తుంది. మా పరి కూడా చేసింది. ఆ ఫోన్ వంక చూస్తూ దానికి కొంచెం రాసేస్తున్నారు అనమాట. ఆ వీడియో చేస్తున్నంతసేపు వాళ్ళు తింటున్న స్నాక్స్ తినడం అయిపోయిన తర్వాత సోఫా కవర్స్ అనేవి పీకేశారండి. పొద్దున్నే నాకు కుదరక నేను సర్దను, సో ఈవినింగ్ వచ్చిన తర్వాతే సర్దుకుంటానండి నేను. కానీ పొద్దున్నే వరకు మ్యాక్సిమం కొన్ని కొన్నిసార్లు ఉంటే కొన్ని కొన్నిసార్లు ఉండవు. వీళ్ళైతే నేను వచ్చేసరికి ఏ రోజున సోఫాలు, మంచం మీద బెడ్షీట్లు అన్నీ పీకేసి అక్కడ పెడతారు. సో నేను వచ్చిన తర్వాత అవన్నీ సర్దేసుకుంటాను. సర్దేసుకుని కొంచెం దులిపేసుకుని నీట్గా పెట్టుకుంటాను. లేకపోతే ఒక్కొక్కసారి ఓపిక ఉంటే చేస్తాను, లేకపోతే ఒక్కొక్కసారి వదిలేస్తాను. ఇక్కడైతే ఎవరో వచ్చి ఆ రోజు శుభలేఖ వెడ్డింగ్ కార్డు ఇచ్చి వెళ్ళారు. సో అది చూస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా నా వెనకాల వాళ్ళకి తెలుగు చదవటం రాకపోయినా నేను చదువుతా నేను చదువుతా అంటున్నారు. సో ఒక్క నిమిషం ఉండి నేను చదివిస్తా అని చెప్పి అంటున్నాను. వాళ్ళకి వెడ్డింగ్ కార్డ్స్ చదవటం చాలా ఇష్టం, బట్ వాళ్ళు తెలుగులో చదవటం రాదు కాబట్టి ఇంగ్లీష్లో చదువుతారు. తెలుగు అది చదివి నేను నేర్పిస్తూ ఉన్నాను అనమాట, ఇది ఈ లెటర్ అది ఆ లెటర్ అని. సో తెలుగు చాలా ఈ మధ్యకాలంలో చాలా పూర్ అయిపోయారండి. మన అప్పుడు తెలుగే ఫస్ట్ వచ్చేది మనకి, ఇంగ్లీష్ తర్వాత వచ్చేది. వీళ్ళకి అలా కాదు, అన్ని సబ్జెక్టులు ఎక్కువ ఇంగ్లీష్లోనే ఉంటాయి కాబట్టి ఇంగ్లీషే ఫస్ట్ నేర్చుకుంటున్నారు. తర్వాతే తెలుగు ఏదో లాంగ్వేజ్ రావాలి కాబట్టి చదవటం రాయటం అనే దానికోసం నేర్చుకుంటున్నారు. ఇక్కడైతే అయిపోయింది. దాని తర్వాత హోంవర్క్స్ ఫినిష్ చేశారు, బాత్ చేసి వచ్చారు పిల్లలు. దాని తర్వాత నేను డైరీలో హోంవర్క్స్ ఫినిష్ చేసిన తర్వాత డైరీలో సైన్ అనేది పెడతాను. సో మొత్తం హోంవర్క్స్ కంప్లీట్ చేయించి డైరీలో అన్ని హోంవర్క్లు చేశారా లేదా అని చేసి చెక్ చేసి నేను సైన్ అనేది పెడతాను. ఒక్కొక్కసారి నేను లేకపోతే వాళ్ళ డా వాళ్ళ డాడీతో సైన్ పెట్టించుకుంటారు. నేను పెట్టకపోతే, అంటే నేను ఏదైనా పనిలో ఉన్నా చేసినా కానీ వాళ్ళ డాడీతో సైన్ పెట్టించుకుంటారు. ఇది చూసారా, ఇది యాక్చువల్లీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి బెడ్ అనేది ఇలాగ ఉంటుంది అనమాట. ఇలా ఉన్న బెడ్ని దుప్పట్లన్నీ సరి చేసి బట్టలన్నీ వాషింగ్లో వేయాల్సింది నేనే వాషింగ్లో వేసుకుని దుప్పట్లన్నీ మడిచి ఫోల్డ్ చేసి పెడితే నైట్ వాళ్ళు వచ్చి శుభ్రంగా పడుకుంటారు అనమాట. యాక్చువల్లీ ఇది నా బెడ్ కాదు, అత్తయ్య పిల్లలు పడుకునే బెడ్ ఇది. సో వాళ్ళకి నీట్గా చేసి వస్తే వాళ్ళు పడుకుంటారు, లేకపోతే వాళ్ళు ఇట్లా బెడ్ అయితే ఇలానే పెడతారు. నా బెడ్ మీద అయితే నేను ఏమీ పెట్టనివ్వను. సో నా బెడ్ మీదకి రారు, ఎందుకంటే నేను అస్సలు ఊరుకోను. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Like, share and subscribe. Follow for more videos.
ఇదండి ఈరోజు వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Good night all. ఇంకా అయిపోయింది, అలసిపోయాను. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, good night.